Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే చాలామంది వినాయక చవితి వ్లాగ్ కోసం అడుగుతూ ఉన్నారు కదండి. సో ఆ రోజు వ్లాగ్ అయితే నేనేం చేయలేదు, ఎందుకంటే నేను అసలు పండగే చేయలేదు. నాకు పీరియడ్స్ వచ్చేసాయి. సో ఆ రోజుకి నాకు త్రీ డేస్ అనమాట. ఇంకా నేను లేకుండా ఇంట్లో మా వారు కానీ పిల్లలు కానీ పూజ అది చేయలేరు కదా. సో అందుకని చెప్పేసి ఇంకా ఆ రోజు అసలు ఏమి వ్లాగ్ కూడా షూట్ చేయలేదు. ఇంకా ఆ రోజు ఏం పండగే లేదనమాట. సో అది అందుకే నిన్న నేను సండే రోజు వ్లాగ్ అయితే పెట్టాను, నాన్ వెజ్ వ్లాగ్. సో చాలామంది ఎదురు చూస్తున్నట్టున్నారు వినాయక చవితి వ్లాగ్ కోసం, కాకపోతే ఇంకా నేను చేయలేదు. ఆ వెనస్డే కానీ థర్స్డే కానీ ఏదైనా నైవేద్యం చేసి మాకు ఇంటి దగ్గరే, మా ఇంటి ముందే అనమాట వినాయకుడిని పెట్టారు. సో ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళి పూజ చేయించుకుందాం అనుకుంటా ఉన్నాను. సో చూడాలి అది. సో ఇంకా ఆ రోజు పండగ అయితే నేను చేయలేదు. సో ఇంక ఇవాళ వచ్చేసి నేను నా మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అలాగే క్లీనింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తాను. సో ఫైవ్ డేస్ అయిపోయాయి కాబట్టి ఇంక ఇప్పుడైతే క్లీనింగ్ అనమాట. సో నేను ఎప్పుడు కూడా ఇల్లు అనేది ఫైవ్ డేస్కే క్లీన్ చేస్తాను. సో ఫస్ట్ అయితే ఇంక ఇక్కడ బాక్స్ మా వారికి అయితే ఇవాళ స్కూల్ ఉందన్నమాట. పిల్లలకైతే హాలిడేనే కానీ మా వారికి అయితే ఉంది. సో అందుకని చెప్పేసి ఇంక ఇక్కడైతే యాజ్ యూజువల్ టీ పెట్టాను. ఇంకా ragi java కోసం నీళ్లు మరిగిన తర్వాత రాగి పిండి ఒక ఫోర్ స్పూన్స్ రాగి పిండిని కలిపి నీళ్ళల్లో వేసేస్తే ragi java అయితే అయిపోద్ది. అందులో మనం పాలు కావాలంటే పాలు, మజ్జిగ కావాలంటే మజ్జిగ కలుపుకొని తాగొచ్చు. కానీ నేను మాత్రం మజ్జిగ కలుపుకొని తాగుతాం నేను మా వారు. సో అలాగే ఇంకా రైస్ పెట్టేశాను. ఇంకొక స్టవ్ మీద పాలు పెట్టానండి. అయితే నాకు ఎందుకో పాయసం తినాలనిపించింది. ఇంకా మా వారు కూడా అడిగారనమాట. అంటే వినాయక చవితి రోజు మామూలుగా మనం అన్నీ చేస్తాం కదా, సో ప్రసాదాలు ఇచ్చినా సరే నేను తీసుకోలేదు, వద్దని చెప్పాను. అంటే ఇల్లు నీట్గా లేదు కదా అని. అయితే ఎందుకో తినాలనిపించింది. సరే ఇంక ఇవాళంతా క్లీనింగ్ కదా, సో ఒక్కసారి నేను క్లీనింగ్లో వెళ్ళానంటే ఇంక మళ్ళీ వంట మీద ధ్యాస రాదు ఇల్లంతా శుభ్రం అయ్యే వరకు. అందుకని ఇంక ముందుగానే చేసేస్తున్నా. సో కొంచెం ముందుగా చేస్తే మా వారికి కూడా బాక్స్ కట్టచ్చు కదా, అందుకని చెప్పి. సో ఇంక ఇక్కడేమో పాలల్లో సగ్గుబియ్యం ఒక కప్పుడు సగ్గుబియ్యం అయితే వేసి అది ఒక ప్యాకెట్ పాలు అనమాట. ఇంక ఈ లోపల టీ మరిగిపోయాయి. ఇంక నేనైతే టీ తాగేసి, చెప్పాలంటే ఒకవైపు టీ తాగుతూనే టీ తాగుతూ ఇంక ఇక్కడ వెజిటేబుల్స్ అయితే కట్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇంక త్వర త్వరగా పనులు చేసుకొని త్వరగా ఇల్లు క్లీన్ చేయాలి అని చెప్పేసి అనమాట. అది కాకుండా ఇంకా వ్లాగ్స్ కూడానండి, నేను అసలు కొంచెం ఒంట్లో బాగాలేక మొన్న కూడా వీడియో పెట్టలేదు కదా, అందుకే ఇంకా ఒంట్లో బాగోక కొంచెం బాగా కడుపు నొప్పి అది వస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా వినాయక చవితి రోజు నేను ట్యాబ్లెట్ కూడా వేసుకోలేదు. యాక్చువల్గా వేసుకుందాం అనుకున్నాను కానీ వేసుకుంటే లేనిపోని ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్పేసి చాలామంది చెప్తున్నారు, అంటే పీరియడ్స్ రాకుండానా. అందుకే ఇంక నేను ట్యాబ్లెట్ అయితే వేసుకోలేదు. సో పండగ అయితే ఇంకా అలా అయిపోయింది. ఇంకా అందుకే వ్లాగ్స్ కూడా పెద్దగా ఏం చేయలేదు. సో ఏంటంటే వెంట వెంటనే ముందు రోజు వ్లాగ్ చేయడం, పక్క రోజు అప్లోడ్ చేయడం చేస్తూ ఉన్నాను. ఇది కూడా ముందు రోజు వ్లాగే అనమాట, నిన్నటి వ్లాగే ఇది. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే ఇవాళ నేను వంకాయ బంగాళదుంప గ్రీన్ పీస్ కర్రీ చేస్తున్నాను. చాలా బాగుంటుందండి కర్రీ మాత్రం నిజంగాన. గ్రీన్ పీస్ వేస్తే ఏ కర్రీ అయినా మంచి టేస్ట్ అయితే వస్తుంది. పులావ్ కానీ, దమ్ బిర్యానీ కానీ, కర్రీస్ కానీ గ్రీన్ పీస్ నాకు చాలా ఇష్టం. అంటే అన్ని కర్రీస్లో బాగుంటాయి అన్నమాట. సో ఇంకొక వైపు అయితే పాయసం అంటే పాలల్లో సగ్గుబియ్యం అయితే ఉడుకుతూ ఉంది, తర్వాత పాయసం చేస్తాను. ఇంక ఇక్కడేమో అవన్నీ కట్ చేసుకున్నాను కదా వెజిటేబుల్స్. సో ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నాను, ఒక ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. పోపు అయితే పెట్టుకున్నా, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు. సో పోపు అంతా పెట్టేసుకొని ఇంకొక ఉల్లిపాయ కట్ చేసుకున్నాను కదా, కొన్ని ఉల్లిపాయలు ఉంచుకున్నాను మజ్జిగ పులుసు చేద్దామని చెప్పి. ఈ వంకాయ వేపుల్లోకి, అదే ఈ వంకాయ కర్రీ అనొచ్చు, మరీ గ్రేవీలా కాదు కానీ కర్రీలాగా ఉంటుంది. సో దాంట్లోకి మజ్జిగ పులుసు చాలా బాగుంటుంది అనమాట. సో ఇంక పోపు అంతా వేగాక ఉల్లిపాయలు వేసుకున్నాను. ఉల్లిపాయలు కూడా బాగా వేగిన తర్వాత ఇది వచ్చేసి అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అనమాట. అల్లం వెల్లుల్లి కాదు, అల్లం పచ్చిమిర్చి. సో మీకు చూపించాను కదా, అల్లం పచ్చిమిర్చి రెండు సమానంగా, ఒక కప్పు అల్లం, ఒక వంద గ్రాముల అల్లం, ఒక వంద గ్రాముల పచ్చిమిర్చి మిక్సీ చేసేసుకొని దాన్ని ఐస్ క్యూబ్ ట్రేలో వేసేసి ఇలా చిన్న చిన్న క్యూబ్స్ లాగా చేసి డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. నార్మల్ ఫ్రిడ్జ్లో పెడితే పాడైపోతుంది, ఎక్కువ రోజులు నిలవైతే ఉండదు. ఇలా క్యూబ్స్ లాగా చేసి స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడతాం కానీ అల్లం పచ్చిమిర్చి వాడం. కానీ ఇలాంటి కర్రీస్కి అల్లం పచ్చిమిర్చియే బాగుంటుంది, అందుకని నేను ఇలా స్టోర్ చేసుకుంటాను అనమాట. సో అల్లం పచ్చిమిర్చి ఒక త్రీ క్యూబ్స్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఒక బంగాళదుంప వేసుకొని ఉప్పు పసుపు వేసి, బంగాళదుంపలు కొంచెం గట్టిగా ఉంటాయి కదా వంకాయ కన్నా కూడా, అందుకని ఫస్ట్ వంకాయలు వంకాయ లేకుండా బంగాళదుంపలు వేసా. ఉప్పు పసుపు వేసుకొని మూత పెట్టి ఫస్ట్ బంగాళదుంపలను అయితే ఒక హాఫ్ కుక్ చేసుకున్నానండి. కొంచెం బాగా బంగాళదుంపలు ఉడికిపోయిన తర్వాత ఇంకా గ్రీన్ పీసు అలాగే వంకాయలని కడిగి ఇలా ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్నా, అవి కూడా వేసేస్తూ ఉన్నాను. వేసేసి ఇంకా సిమ్లో పెట్టి బాగా మగ్గనివ్వాలన్నమాట. అయితే ఈ గ్రీన్ పీస్ కూడా నేను అలాగే ఇంకా కొంచెం ఐస్ క్యూ అంటే కొంచెం అలా ఐస్ లాగా ఉంటుంది కదా గ్రీన్ పీసు, అలాగే వేసేస్తున్నాను. బాగా ఫ్రీజ్ అయిపోయి ఉంటాయి కాబట్టి. అయినా పర్వాలేదు, కూర సిమ్లో పెట్టేస్తే ఇంకా నార్మల్ టెంపరేచర్లోకి వచ్చేస్తుంది. ఎందుకంటే ఉదయం పూట అంత టైం ఉండదండి, అవి తీసి బయట పెట్టి అవి నార్మల్ అయ్యే టైంకి చాలా టైం పట్టేస్తుంది. ఇంకా అందుకే నేను కొంచెం అవి ఫ్రీజ్ అయి ఉన్నా సరే అలాగే వేసేస్తూ ఉంటాను అనమాట. ఒకవేళ మీరు అలా వేయొద్దు, నార్మల్ టెంపరేచర్కి వచ్చాక వెయ్యాలి అనుకుంటే మీ ఇష్టం, దాన్ని ఒక వన్ అవర్ ముందే తీసి పెట్టేయండి. యాక్చువల్గా నేను లేచిన వెంటనే అవి తీసి పెట్టేస్తాను, కాకపోతే ఏమైందంటే ఎంత తీసి పెట్టినా సరే కొంచెం ఇంకా అది ఉంటుంది కదా కూల్లో. సో అది సో గ్రీన్ పీసు వంకాయ అయితే వేసేసుకొని సిమ్లో పెట్టి మూత పెట్టా, అవైతే బాగా మగ్గాలి. ఇంక ఈ లోపల ఇదిగోండి పాలైతే సగ్గుబియ్యం ఉడికిపోయింది. పాలు కూడా నేను చాలాసేపు అయితే పాలు మరగబెడతానండి. ఒక హాఫ్ ప్యాకెట్ పాలల్లో ఒక ఒక్క గ్లాస్ వాటర్ అయితే వేస్తాను అనమాట. మనం మంచినీళ్ళు తాగే గ్లాస్ వాటర్ వేసి నీళ్ళన్నీ బాగా ఇంకేలాగా మరిగిస్తానన్నమాట. ఈ లోపల సగ్గుబియ్యం కూడా ఉడికిపోతుంది. ఇక్కడ ఏంటంటే చిన్న కప్పు సగ్గుబియ్యం, చిన్న కప్పు సేమియా నెయ్యిలో ఫ్రై చేసుకొని వేసేసా. ఆ తర్వాత అదే కప్పుతోటి వన్ అండ్ హాఫ్ కప్పు పంచదార, చూస్తున్నారు కదా ఎల్లో కలర్ కప్పు, ఆ కప్పే సగ్గుబియ్యం తీసుకున్నా, ఆ కప్పుతోనే సేమియా కూడా తీసుకున్నా అనమాట. సో నెయ్యిలో జీడి జీడిపప్పు కాదు బాదం పప్పు, కిస్మిస్, అలాగే సేమియా బాగా ఫ్రై చేసుకొని పాలల్లో అయితే వేసేసా. సో సగ్గుబియ్యం ఎలాగో ఉడికిపోయింది కాబట్టి ఇంకా మనకి ఎక్కువ టైం పట్టదు. సేమియా వేసేసిన వెంటనే పంచదార కూడా వేసేసా అనమాట, అంతే. అయినా పాయసం అందరికీ తెలిసిందేలేండి, స్పెషల్గా నేను చెప్పేది ఏముంటుంది. కాకపోతే పాలల్లోనే వాటర్ వేస్తా, సేమియాలో వాటర్ వేయను. కొంతమంది సేమియాలో వేడి నీళ్ళు వేసి సేమియా ఉడకపెట్టి తర్వాత పాలు యాడ్ చేస్తారు. సో నాకు ఎందుకో దానికంటే పాలల్లోనే సేమియా ఉడికితే బాగుంటుందని నా ఫీలింగ్, అంతే. సో పాయసం అయితే చేసేసి పక్కన పెట్టేశాను. ఇంక ఈ లోపల దోశల్లోకి చట్నీ కూడా చేసేసా. పోపు అంటే చెప్పా కదా మీకు మజ్జిగ పులుసు చేస్తున్నానని. సో మజ్జిగ పులుసులో కొంచెం పోపు చట్నీలో వేసుకున్నాను అనమాట. ఆ తర్వాత పచ్చిమిర్చి ఉల్లిపాయ అయితే వేసుకున్నా. యాక్చువల్గా నా దగ్గర అల్లం పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అది కూడా మజ్జిగ పులుసులోకి చాలా బాగుంటుంది. కాకపోతే ఆల్రెడీ కర్రీలో వేసా కదా, మళ్ళీ అల్లం ఫ్లేవర్ ఎక్కువ అయిపోద్దేమో అని చెప్పి ఇంక ఇందులో వేయలేదు. ఓన్లీ పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఉల్లిపాయ, కొంచెం ఉల్లిపాయలు అయితే వేసుకున్నా. సో పిల్లలు మజ్జిగ పులుసు తినరు, నాకు మా వారికి అనమాట. అందుకే ఒక గ్లాస్ చేస్తున్నా. వాళ్ళు పెరుగు తింటారు, పెరుగుతోనే ప్లెయిన్ పెరుగే తింటారు పిల్లలు, అందుకే కొంచెం చేస్తున్నా నాకు మా వారికి. సో మజ్జిగ పులుసు అయితే అయిపోయింది. ఇంక ఇక్కడేమో అంటే ఫస్ట్ పోపు వేగిపోయాక స్టవ్ అయితే ఆపేస్తానండి మజ్జిగ పులుసు అంటే మజ్జిగ వేసాక, లేదంటే పెరుగు అంతా విరిగిపోయి మనకి జున్నులాగా అయిపోద్ది కదా, అదేమంటారు విరిగినట్టు అయిపోద్ది. అందుకని నేను ఎప్పుడు పెరిగేసిన వెంటనే స్టవ్ ఆపేస్తాను. ఇంక ఇక్కడైతే ఇదిగోండి బంగాళదుంపలు అలాగే వంకాయ బాగా మగ్గిపోయింది కదా, మూత తీసేసి బాగా కలుపుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా మనం కారాన్ని కారం తినేదాన్ని బట్టి నేనైతే ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకున్నా. బంగాళదుంప లేకపోయినా పర్లేదండి, వంకాయ గ్రీన్ పీస్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మూడింటి కాంబినేషన్ కూడా బాగుంటుంది. సో ఎలాగో ఉంది కాబట్టి ఒక బంగాళదుంప అయితే వేసా అనమాట. ఇంకా టమాటా వేసి కొంచెం మసాలా గ్రేవీలా కూడా చేస్తాను సేమ్ ఈ ఈ మూడు కాంబినేషన్లు, అది కూడా బాగుంటుంది. రసము రసంతో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, ధనియాల పొడి అవన్నీ వేసి కూడా చేసుకుంటే బాగుంటుంది. అలా చేయాలి అనుకుంటే కుక్కర్లో ఈజీగా అయిపోతుందండి, కుక్కర్లోనే కనుక పెట్టేస్తే. కాకపోతే ఇది కొంచెం ఫ్రై కాదు అలా అని చెప్పి ఇగురు అట్లా కాకుండా మధ్యలో ఉంటుంది అనమాట. కలుపుకొని తినొచ్చు అన్నంతో కానీ చపాతీతో కానీ చాలా బాగుంటుంది ఇలా కొంచెం డ్రైగా. సో మనకి గ్రేవీ లాగా కావాలి అంటే మాత్రం కుక్కర్లో ఒక త్రీ విజిల్స్ కనుక పెట్టేసామనుకోండి, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా వేసి గ్రేవీ లాగా వస్తుంది. ఈసారి ఎప్పుడైనా చూపిస్తాను, ఆ కర్రీ కూడా చాలా బాగుంటుంది.
ఆ తర్వాత ఇంకా దోశలు ఇంకా పెనం పెట్టేశాను. ఫాస్ట్గా దోశలు వేసి ఇచ్చేస్తే ఇంకా మా వారు కూడా తినేసి వెళ్తాను అన్నారు.
ఇంక అందుకని దోశలు అయితే వేస్తున్నాను. ఇంకా కర్రీ ఇంకా అన్నము అవైతే బాక్స్ కట్టేస్తా ఉన్నా. పిల్లలకైతే బాక్స్ అయితే కట్టట్లేదు, పిల్లలకి హాలిడే అనమాట. అంటే సండే రోజు చాలా పెద్ద వర్షం పడింది కదండి, ఇంకా అందుకని మండే అయితే పిల్లలకి హాలిడే ఇచ్చేశారు. పిల్లలకి హాలిడే ఇచ్చినా టీచర్స్ అయితే వెళ్ళాలి కదా. సో ఇంకా మా వారికి అయితే ఉంది. అయితే పిల్లలు మా వారు ఇద్దరు కూడా ఒక స్కూల్ కాదండి, పిల్లలు వేరే మా వారు వేరే అనమాట. సో అడిగారు కామెంట్స్లో ఇద్దరు ఒకే స్కూల్ కాదా అని, కానీ కాదు. ఎందుకంటే ఒకే స్కూల్లో ఉన్నారనుకోండి పిల్లలకి ఫ్రీడమ్ ఉండదు అని చెప్పి అనుకుంటారు మా వారు. ఎందుకంటే కొంచెం భయంతో ఉండాలి, అందుకని అంటే వాళ్ళకి నచ్చినట్లుగా వాళ్ళు ఉండలేరు కదా అన్నట్లు అంటారనమాట మా వారు. సో ఇంకా మా డాడీ ఉన్నారు అన్న ఒక భయంతో ఉంటారు కదా స్కూల్లో. సో అందుకని చెప్పి వాళ్ళకి ఫ్రీడమ్ ఉండదని చెప్పి ఇంకా మా వారు సపరేట్ సపరేట్ స్కూల్స్ అనమాట. పిల్లలైతే ఒకవైపు, మా వారైతే ఒకవైపు. మా వారు సుజాత నగరు, పిల్లలైతే ఇటువైపు వెళ్తారనమాట. సో అట్లా. సో ఇంక మా వారికి అయితే ఉంది, తనకైతే బాక్స్ అయితే ప్యాక్ చేసేసి టిఫిన్ అయితే ఇదిగోండి పెట్టేస్తా ఉన్న ప్లేట్లో తినేసి వెళ్తానన్నారు. అయితే కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా వెళ్ళినా పర్వాలేదంట, అందుకని చెప్పి ఇంకా టిఫిన్ తినేసి వెళ్తా అన్నారు. సరే అని ఇంకా అన్నము అవన్నీ కూడా పెట్టేసా, చల్లారుతాయి కదా బాక్స్ పెడదాంలే అని చెప్పి. ఇంక ఇదిగోండి ragi java. Ragi java అంటే ఇంక ఇవాళ పని ఎక్కువ ఉందండి నాకేంటంటే ఇల్లు క్లీనింగ్ పెట్టుకున్నప్పుడు పని ఎక్కువగా ఉన్నప్పుడు అసలు టిఫిన్ తినాలనిపించదు. ఏదైనా తాగుతూ ఉండాలంటే నిమ్మరసం కానీ, లేకపోతే ఏదైనా డ్రింక్ కానీ, లేకపోతే ఇట్లా ఏదైనా ragi java కానీ ఏదైనా తాగుతూ ఉంటా అనమాట. తాగుతూ అంటే ఇవి వస్తాయి కదా టాటా గ్లూకోజ్ ఇలాంటివి ఇలాంటివి తాగుతూ పని చేసుకుంటా. సో అందుకని ఇంక ఇవాళ అయితే ragi java చేశాను కదా, ఇంక మా వారికి కూడా ఇలా బాటిల్లో పెట్టేశాను. మా వారు కూడా అండి అంటే ఎక్కువసేపు నించొని ఉంటారు కదా, సో తనకి ఏంటంటే తనకు కూడా ragi java అయితే కొంచెం స్ట్రెంగ్త్ వస్తుంది. ఆకలి అంటే కొంతమంది అది తాగేస్తే ఇంకా టిఫిన్ చేయరు ఆ డైట్లో ఉన్నవాళ్ళు. సో మేము మా ఇంట్లో అయితే ఎవరు డైటింగ్ అయితే ఏం చేయమండి, ఎందుకంటే మా ఇంట్లో అందరం కొంచెం బక్కగానే ఉంటాం కదా, నేను మా వారు పిల్లలు అందరూ. సో డైటింగ్ లాంటివి అయితే ఏం చేయం, కానీ ఫుడ్ అనేది కొంచెం లిమిట్గా తీసుకుంటాం అంతే. అయితే ragi java టెన్ ఓ క్లాక్కి అట్లా తాగుతారనమాట, టెన్ ఓకి లెవెన్కి అట్లా కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి. సో ragi java మాత్రం ఇంకా కంటిన్యూగా చేయమంటా ఉన్నారు మా వారైతే, చేస్తానని చెప్పా. ఎందుకంటే ఇప్పుడు బాటిల్ కూడా వచ్చింది కదా, మెయిన్గా ఇదివరకు టంబ్లర్స్ ఉండేవి ragi జావకి మజ్జిగకి. ఆ టంబ్లర్స్ అసలు వన్ సిక్స్టీ వన్ ఎయిటీ ఎంతో పెట్టి కొన్నా అండి, పోయాయి. డీమార్ట్లో గాజువి బా అవి తీసుకున్న బాటిల్స్. కానీ ఆ బాటిల్స్ మా వారు అన్నారు పగిలిపోతాయేమో, అంటే బండి మీద వెళ్ళేటప్పుడు చెప్పలేం కదా అని చెప్పేసి అంటే ఇంక అందుకని మళ్ళీ ఇంక కట్టలేదన్నమాట. కానీ ఇప్పుడు ఆ మొన్న బాటిల్ ఒకటి గిఫ్ట్ వచ్చింది మా వారికి, సో అది బాగుంది, స్టీల్ది, సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్, అంటే పెద్దది కాదు అలా మరి చిన్నది కాదు, అది బాగుంది. ఇప్పుడు కట్టాను కదా అదే అనమాట.
సో అది స్టీల్దే కాబట్టి క్లీన్ చేయడం కూడా ఈజీ. అందుకని ఇంక ragi java అయితే కట్టి పంపించేసా. అయితే మజ్జిగ వేసుకుంటాము, పాలైతే తాగము. సో చలికాలం అయినా ఎండాకాలం అయినా సరే మజ్జిగ వేసుకొని తాగుతాం అనమాట ragi java లో. సో అదైతే నేను కూడా ఇంకా తాగేసి ఇంక నేను తలస్నానం చేసి ఇల్లు క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశానండి. నాతో పాటు మా పిల్లలు, మా వారు అందరూ తలస్నానం చేస్తారు ఫిఫ్త్ డే. అంటే ఏం లేదు, ఈ ఫైవ్ డేస్ కొంచెం ముట్టుకొని అట్లా ఉంటారు కదా, అందుకని ఇంక నాతో పాటు వాళ్ళు కూడా తలస్నానం చేస్తారు. ఒకవైపు అయితే బట్టలు ఉతికి ఇంకా ఆరబెట్టేసి బాత్రూమ్ అంతా నీట్గా క్లీన్ చేసేసాను. మళ్ళీ మళ్ళీ స్నానం చేస్తాను అనమాట. ఫస్ట్ తలస్నానం చేసేసి అవన్నీ క్లీన్ చేస్తాను. ఫోర్త్ డేనే తలస్నానం చేసేసాను. ఇంక అందుకని బట్టలన్నీ వాషింగ్ అయిపోయాయి. వాషింగ్ అయిన తర్వాత బాత్రూమ్ కడిగేసా. బాత్రూమ్ కడిగిన తర్వాత మళ్ళీ తలస్నానం చేసి ఇప్పుడు ఇల్లు క్లీనింగ్ చేస్తున్నాను అనమాట. సో కిచెన్ నుంచి స్టార్ట్ చేస్తాను. కిచెన్ షెల్ఫ్లు అవన్నీ అనమాట. అంటే ప్రతిరోజు ఇవన్నీ కడగం కదండి, అంటే ఇవన్నీ తుడము. సో నెలకు ఒక రోజు ఏ రోజైనా ఒక రోజు క్లీనింగ్ పెట్టుకుంటా. ఎందుకంటే ఈ డోర్స్ లైట్ కలర్ కదా, ఎల్లో కలరు, సో అవన్నీ మరకలు మచ్చలు పడిపోతాయి. సో తుడవకపోతే అసహ్యంగా కనిపిస్తుంది. అందుకని చెప్పేసి నెలకు ఒక రోజు ఎప్పుడైనా కుదిరినప్పుడు, ఫిఫ్త్ డే అనే కాదు ఎప్పుడు వీలుంటే అప్పుడు. ఇంక ఇప్పుడేమో పిల్లలు ఉన్నారు, సో వాళ్ళేమో మేము క్లీన్ చేస్తామమ్మా అన్నారనమాట. అంటే మా పెద్దోడు వచ్చి అడుగుతున్నాడు, అమ్మ ఏమైనా హెల్ప్ చేయాలా అని చెప్పి. సరే వాడే అడుగుతున్నారు కదా అని చెప్పేసి చెప్పా, ఇలా చే ఇలా చెయ్యాలమ్మా, ఫస్ట్ కూర్చొని సోప్ పెట్టి మొత్తం అంతా నీట్గా స్క్రబ్ చేయాలి, తర్వాత తడి క్లాత్ పెట్టి తుడవాలి, తుడుస్తారా అంటే ఆ తుడుస్తామమ్మా అని చెప్పి పోటీ అనమాట. అన్నయ్య కంటే నేను బాగా తుడుస్తున్నాను అని చెప్పి మా చిన్నోడు మొత్తానికి చాలా నీట్గా క్లీన్ చేశారు. పైన అంతా వాళ్ళకి అందదు కదా, నేను క్లీన్ చేసుకున్నా. ఇంకా ఈ పోపు డబ్బాలు ఇవన్నీ అయితే నేనేమి వాష్ చేయట్లేదండి. పింగాణి జాడీలు ఉన్నాయి కదా, ఉప్పు డబ్బా, ఆయిల్ డబ్బా, అవి మాత్రం నేను కడుగుతాను. ఇంకా పూజ ఇప్పుడు ఒకవేళ వినాయకుడికి మళ్ళీ నైవేద్యం ఇద్దాం అనుకున్నాం కదా, సో సపరేట్గా సరుకులు ఉన్నాయన్నమాట. అవన్నీ నేనేం ముట్టుకోలేదు, ముట్టుకోకుండా ఉంటాం కాబట్టి అవి నైవేద్యంగా పెడతా. ఇంకా రెగ్యులర్గా వాడే ఉంటాయి కదండి ఉప్పు కారాలు డబ్బాలు, పసుపు డబ్బా, ఆవాల డబ్బాలు, ఇంకా ముట్టుకోకుండా ఏమీ ఉండం కాబట్టి అవన్నీ కుదిరితే వాష్ చేస్తా. అంటే బాగా జిడ్డుగా ఉన్నాయి అంటే కడుగుతాను, లేదు అంటే కడగను. అంతేగాని ముట్టుకున్నానని కడిగేయడం అయితే మాత్రం తగ్గించుకున్నా. ఇదివరకు కడిగేసేదాన్ని, ప్రతి నెల కడిగేదాన్ని. కానీ అంత ఓసిడి ఉంటే తలనొప్పి వచ్చేస్తుంది. మా వారు కూడా తిడుతున్నారు, అంత ఓసిడి ఎందుకు భారతి, ఇదివరకు అలా లేవు, ఇప్పుడు ఎందుకు ఇలా ఉన్నావు అని చెప్పి. రాజమండ్రి వెళ్ళాక అలవాటైంది నాకు. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పద్ధతి ఫాలో అవుతారు కదా, సో అది వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా అలవాటు అయిపోద్ది. ఇప్పుడు మా వాళ్ళకి ఏంటంటే అది ఇంకా అలవాటు అవ్వాల. అంటే ప్రతిదీ వెయ్యమనడం, అంటే కొంచెం ఆవాలు ఇవ్వండి, కొంచెం కారం అవన్నీ అడుగుతుంటే కోప్పడతా ఉన్నారు. ఇంకా అందుకని చెప్పి ఎందుకులే అని నేను కామ్గా అయిపోయి ఇంక అన్నీ ముట్టేసుకుంటున్నా. కుదిరితే అంటే రెండు మూడు నెలలకు ఒకసారి బాగా జిడ్డుగా ఉన్నాయి అంటే వాష్ చేస్తానండి, అంతేగాని ప్రతి మంత్ వాష్ చేయడం అయితే లేదు. పూజకి సపరేట్గా తెచ్చుకుంటా అనమాట సరుకులు. కానీ ఈ పీరియడ్స్ విషయంలో ప్రతి ఒక్కళ్ళకి ఎన్ని డౌట్లు ఉంటాయంటే అన్ని డౌట్లు ఉంటాయి. సో నన్నైతే ఇప్పటికీ క్వశ్చన్లు అడుగుతూనే ఉంటారు. సో నాకు కూడా డౌట్స్ ఉంటాయి, నేను కూడా వేరే వాళ్ళవి పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటారు కదా వీడియోస్ చేస్తూ, సో వాళ్ళవి వింటూ విని తెలుసుకుంటూ ఉంటా. సో వాళ్ళు చెప్పింది ఏంటి అంటే కొంతమంది ఒకలా చెప్తారు, కొంతమంది ఒకలా చెప్తారు. సో ఏంటి అంటే మనకున్న పరిస్థితులను బట్టి మనం అలా నడుచుకోవాలి, అంతేగాని అంత ఓసిడి పెట్టుకుంటే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పారనమాట.
అందుకని మ్యాక్సిమం కొంచెం తగ్గించుకున్నాను అనమాట ఆ ఓసిడి అయితే. సో అదండి ఇంక ఇవాల్టి వ్లాగ్ అయితే మాత్రం. సో రేపటి నుంచి కొంచెం మంచి రెసిపీస్ అవన్నీ కూడా షేర్ చేస్తాను. కొంచెం ఒంట్లో బాగోక సరిగా రెసిపీస్ మీద ఇంట్రెస్ట్ చూపించలేదు. సో ఇక మీదటి నుంచి మంచి రెసిపీస్ వ్లాగ్స్ ఇంకా వస్తూ ఉంటాయి కాబట్టి సో వ్లాగ్ అయితే ఇంక ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను. బాయ్.